ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుని నీతి ప్రభుత్వం పక్షంగా ఒక మానవుడు ఇవ్వగలిగిన అత్యుత్కృష్టమైన సాక్ష్యం ఇదే. బాధల్లో నుండి తప్పించినందుకు మనిషి చెబుతున్న కృతజ్ఞత కాదిది. బాధల ద్వారానే విడిపింపు పొందిన మనిషి చెబుతున్న కృతజ్ఞత. ఇరుకులో విశాలత కలుగుజేసిన వాడవు నీవే ఇతడు అంటున్నాడు. జీవితంలోని బాధలే విశాలతకి మూల కారణాలైనాయట. ఇది సత్యమేనని నువ్వు నేను అనేకసార్లు అనుభవపూర్వకంగా భావించాం కదూ. యోసేపు చీకటి కొట్టులో ఉన్నప్పుడు అతడు దృఢచిత్తుడయ్యాడని వ్రాసి ఉంది కదా. యోసేపుకి కావలసింది ఇదే, ఇనుములాగా దృఢమైన మనస్సు. అప్పటిదాకా బంగారపు మెరుగుల్నే అతడు చూశాడు. తన యవ్వన ప్రాయపు కలల్లో తేలియాడాడు. విఫలమైన ప్రేమ గురించి కన్నీళ్లు కార్చేవాడు. వాస్తవిక జగత్తుకి దూరమయ్యాడు. నిజమైన విచారం ఏమిటో అతనికి తెలియదు. మన మనస్సు ఇనుములాగా తయారవ్వాలి. బంగారం ఒక కల్లాంటిది, ఇనుము వాస్తవిక జీవితం. నిన్ను మానవత్వంతో కలిపి కట్టే గొలుసు ఇనుపదై ఉండాలి. ప్రపంచంతో మనలను ఏకం చేసే బంధం సంతోషం కాదు, విచారమే. బంగారం ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఇనుము ఎక్కడ చూసినా ఉంటుంది. మానవాళి పట్ల సానుభూతితో నీ హృదయం విశాలం కావాలంటే మానవ శ్రమల ఎరుకుల్లోకి నువ్వు వెళ్ళాలి. యోసేపు ఉన్న కారాగారమే అతని సింహాసనానికి దారి. నీ శరీరం ఇనుములాగా గట్టిది కాకపోతే నీ సోదరుడి వీపు పైనున్న భారాన్ని నువ్వు ఎత్తుకోలేవు. నీ ఇరుకే నీకు విశాలత. నీ జీవితంపై పడే నీడలే నీ మహిమ స్వప్నాల జాడలు. నీడలను చూసి విసుక్కోవద్దు. నీ కలల కంటే నీడలే నీకు మేలు చేస్తాయి. చెరసాల నీడలో నిన్ను కట్టిపడేశాయని అనుకోవద్దు. ఆ బంధకాలే నువ్వు మానవత్వపు అంచులకు ఎగిరిపోవడానికి సహాయపడే రెక్కలు. కారాగారపు తలుపులే ప్రపంచపు గుండె లోతుల్లోకి ద్వారాలు. విచారపు సంకెళ్లతో దేవుడు నిన్ను బంధించడం మూలంగా నిన్ను విశాలతలోకి నడిపించాడు. యోసేపు ఐగుప్తు ఖైదీ కాకపోయినట్టయితే దానికి ప్రధాని కూడా అయి ఉండేవాడు కాదు.
అతని కాళ్లకు వేసిన ఇనుప గొలుసులే అతని మెడకు బంగారు గొలుసులు వేశాయి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన శుభ వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇరుకులో విశాలత కలుగు చేసే గొప్ప దేవుడు అయ్యా ప్రభువా. ఆనాడు మా పితరుడు యోసేపు ప్రభువా ఆ చెరసాల్లో ఉన్న అనుభవాలే సింహాసనానికి దారి తీసినట్లుగా మేము చూస్తూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, అలాంటి శ్రమలు, ఇరుకు, ఇబ్బందులన్నీ కూడా ప్రభువా ధైర్యంగా ఎదుర్కొంటూ వచ్చాడు ప్రభువా. అందును బట్టి తనకి ఆయా సింహాసనాన్ని అధిరోహించడానికి నువ్వు సహాయం చేసి నడిపిస్తూ వచ్చే వందనములు స్తోత్రములయ్యా. ఇలాగున ప్రభా ఇలాంటి శ్రమలో ఎవరెవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రభా ఈ శ్రమల్ని ధైర్యంగా ఓపికతో ఎదుర్కొనే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంటున్నాం తండ్రి. ఈ దినం ప్రభా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంటున్నాం తండ్రి. నింగిని నేలని నీటిని వాళ్ళందరికీ వారి వారి గమ్యస్థానానికి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంటున్నాం తండ్రి. విమానం ద్వారా, ఓడ ద్వారా, ట్రైన్ ద్వారా, బస్ ద్వారా, కారు ద్వారా, ఆటో ద్వారా, ద్విచక్ర వాహనాల ద్వారా, ఇతర ఇతర వాహనాల ద్వారా ప్రయాణం చేసే ప్రయాణికులు వారి వారి గమ్యస్థానానికి వారి క్షేమంగా చేరటానికి సహాయం చేయండి అయ్యా. సరుకు రవాణా చేసేవారు, కూరగాయలు రవాణా చేసేవాళ్ళు, మిల్క్ వ్యా మిల్క్ రవాణా చేసేవాళ్ళు, ఇలాగన ప్రభా ఆయా రవాణా చేసేవాళ్ళు అన్నీ కూడా ప్రభా ఆయా వాటి వాటి గమ్యస్థానానికి వాటిని క్షేమంగా చేర్చడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినం ప్రభా వైద్యులు చేస్తున్న శస్త్రచికిత్సలో మీరే తోడుగుండి విజయవంతంగా చేయడానికి సహాయం చేయండి అయ్యా. నర్సులు మరింత నిబద్ధత కలిగి రోగుల మధ్య పరిచర్య చేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. కర్షకులు, కార్మికులు అందరినీ దీవించి వారి వారి పనుల్లో నీవే తోడుగుండి నీ కృప కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని వేడుకొంటున్నాం తండ్రి. ఉపాధ్యాయులు నైతిక విలువలతో కూడిన విద్యాబోధలు చేయడానికి సహాయం చేయమని వేడుకొంటున్నాం తండ్రి. ఇంజనీర్స్ వారికి అప్పచెప్పిన బాధ్యతలు నీతి కలిగి ధర్మం కలిగి చేయడానికి సహాయం చేయమని వేడుకొంటున్నాం తండ్రి. అలాగిన ప్రభా ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్క బిడ్డ నిన్ను పేరు పేరు వస్తున్న దర్శిస్తున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కళ్ళని ప్రభా ఈ దిన దీవులతో నింపి అయా నీ యొక్క రాకడ కోసం ఎదురు చూచే శ్రమల్ని ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత దయచేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.